బ్రదర్స్ లో ఆషాఢం కేజీ సేల్ మళ్ళీ మొదలైంది. మరెన్నో క్రేజీ ఆఫర్స్ లకై చేయండి ఆర్ఎస్ బ్రదర్స్.
సాధారణంగా బరువైన వస్తువు నీటిలో వేస్తే వెంటనే మునిగిపోతూ ఉంటుంది. కానీ యూపీలోని గాజీపూర్లో మాత్రం ఒక వింత సంఘటన. నదిలో ఒక భారీ రాయి తేలుతూ ఉండటంతో అది గమనించిన స్థానికులు వింతగాను ఆశ్చర్యంగాను దాన్ని చూస్తూనే పూజలు చేయటం మొదలుపెట్టారు. ఎస్, నదిలో ఇంత భారీ బరువున్నటువంటి రాయి మునగకుండా తేలుతూ ఉంది కాబట్టి ఇది రామసేతు నిర్మాణానికి సంబంధించినటువంటి రాయే అంటూ భక్తి భావాన్ని ప్రదర్శిస్తున్నారు. అంతేకాదు, ఆ భారీ రాయికి ఆంజనేయ స్వామి చిత్రపటం ఉన్నటువంటి ఒక ఫ్రేమ్ను కూడా దానికి కట్టి అక్కడి నుంచి ప్రతి మహిళ కూడా పూజలు చేయటం మొదలుపెట్టారు. జై శ్రీరామ్ నినాదాలతో ఆ ప్రాంతం అంతా మారుమ్రోగిస్తున్నారు. ఇది జనరల్గా మనం చాలా చాలా వింత ఘటనలు చూస్తూ ఉంటాం. ఎందుకు వింత అంటే కొన్ని నమ్మలేనివి, నమ్ అంటే ఆశ్చర్యానికి గురైనటువంటి విషయాలు చూసినప్పుడు దాని మీద ఒక విశ్లేషణ కొనసాగించే లోపే, సైంటిఫిక్ రీజన్స్ వెతుక్కునే లోపే కొంతమందిలో ఒక నమ్మకం బలపడుతుంది. ఆ నమ్మకం కాస్త ఒకరి నుంచి మరొకరికి వ్యాప్తి చెంది అక్కడ ఆ వింతకు సంబంధించి అందులో ఒక నమ్మకాన్ని, భక్తిని కూడా వెతుక్కునే పరిస్థితులు ఉంటాయి. ఇప్పుడు యూపీలో ఉన్నటువంటి గాజీపూర్లో కూడా ఈ ఘటన ప్రతి ఒక్కరిని భక్తి భావం వైపే ఆలోచింపచేస్తోంది. అందుకే నదిలో ఇంత భారీ రాయి, అది కూడా మూడు క్వింటాళ్ల బరువున్నటువంటి రాయి మునగకుండా తేలుతూ ఉంది అంటే ఖచ్చితంగా ఇది దైవ బలం వల్ల జరుగుతున్న విషయమే. ఇది ఒక ఆధ్యాత్మికానికి సంబంధించినటువంటి రాయిగానే వారంతా కూడా భావిస్తూ అక్కడ పూజలు చేయటం మొదలు పెట్టారు. భక్తి అనేది సాధారణంగా మనకు నమ్మకానికి సంబంధించినటువంటి విషయం. ఒక్కొక్కరు ఒక్కో రూపంలో భగవంతుణ్ణి ఆరాధిస్తూ ఉంటారు, పూజలు చేస్తూ ఉంటారు. అలాగే ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా తమ భక్తిని చాటుకుంటూ ఉంటారు. రకరకాలుగా మనం చూస్తూ ఉంటాం. సోషల్ మీడియా చాలా యాక్టివ్గా అయిన తర్వాత ఎక్కడ ఏ వింత ఘటన జరిగినా క్షణాల్లో అది వైరల్ అయిపోతూ ఉంటుంది. దానికి నమ్మిన వాళ్ళు నమ్ముతూ ఉంటారు, విశ్లేషించే వాళ్ళు విశ్లేషిస్తూ ఉంటారు, మూఢనమ్మకాలు అని కొట్టిపారేసేవారు, అంటే విభిన్నంగా ఆలోచించే రకరకాల మనుషులు మనలోనే ఉంటారు. అయితే కొన్ని చోట్ల మనం వింత ఘటనలు అనేటప్పటికీ వేప చెట్టు నుంచి పాలు కారటం, లేకపోతే దేవుడి చిత్రపటం నుంచి ఆ పాలు వస్తూ ఉండటమో, లేకపోతే పువ్వులు పడుతున్నాయనో, విభూది రాలుతుందనో, లేకపోతే కొన్ని చోట్ల కొన్ని విగ్రహాలు పాలు తాగుతున్నాయి, ఇది కదా భక్తి అంటే అంటూ కొంతమంది తమ తమ సంబంధించినటువంటి నమ్మకాన్ని అలా ప్రతి ఒక్కరికి ప్రదర్శించాలి అనుకుంటూ ఉంటారు. ఇది ఖచ్చితంగా చూసే వాళ్ళకి మాత్రం చాలా ఆశ్చర్యంగానే అనిపిస్తూ ఉంటుంది. కానీ అక్కడ ఉన్నటువంటి సైంటిఫిక్ రీజన్స్ మాత్రం కొంతమంది మాత్రమే దాన్ని కనిపెట్టగలుగుతారు. బట్ ఇక్కడ యూపీలో జరుగుతున్నటువంటి ఈ వింత ఘటన కూడా ఆ నోట ఈ నోట వినటం, అలాగే సోషల్ మీడియాలో కూడా క్షణాల్లో వైరల్ కావటంతో అక్కడికి ఆ వింత రాయిని చూసేందుకు, నదిలో తేలుతున్న ఆ భారీ రాయిని చూసేందుకు, అక్కడ పూజలు చేసేందుకు కూడా భక్తులు తరలి వస్తూ ఉన్నటువంటి పరిస్థితి కనపడుతోంది. ఇప్పుడైతే ఇమీడియట్ గా అక్కడ ఆ రాయికి, ఏదైతే నదిలో తేలుతున్నటువంటి రాయికి ఆంజనేయ స్వామి విగ్రహాన్ని ఏర్పాటు చేసి, విగ్రహ మూర్తి లాంటి ఒక జెండా లాంటిది ఏర్పాటు చేసి దానికి పూజలు చేస్తున్నారు. అలాగే ఆ నది గట్టు దగ్గర తీర ప్రాంతంలో కూడా కొంతమంది మహిళలు వరుసగా పూజలు చేస్తున్నటువంటి దృశ్యాలు కూడా మీరు చూస్తూ ఉన్నారు. సో ఇలా మనం చాలా చాలా వింత ఘటనలు చూస్తూనే ఉంటాం. ఈ మధ్య సోషల్ మీడియాలో ఒక వీడియో కూడా వైరల్ అవుతోంది. అది ఆ తెలుగు వాళ్ళకు సంబంధించిన వీడియో కాదు, కానీ ఒక ఆమె నేరుగా సాయిబాబా విగ్రహం దగ్గరికి వెళ్ళి మాట్లాడమ్మా అంటూ ఆ ఫోన్ అక్కడ పెడుతూ ఉంటుంది. అంటే వాళ్ళలో అదొక భక్తి, దేవుడు మనతో మాట్లాడతాడు, మన కష్టాలు వింటాడు అనేది వాళ్ళ అపారమైన భక్తి కావచ్చు. చూసే వాళ్ళకి కొంత ఆశ్చర్యంగా అనిపిస్తూ ఉంటుంది. ఇలా దానిపైన కొన్ని మీమ్స్ కూడా నడుస్తూ ఉన్నాయి. ఇంకా సాయిబాబా కూడా తిరిగి మాట్లాడుతూ రిప్లై ఇస్తున్నట్టుగా, అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క వేలో దాన్ని ట్రీట్ చేస్తూ ఉంటారు. చూసే విధానం బట్టి అక్కడ ఉన్న దృశ్యాలు మనం అను అనుకూలంగా చూసుకోవచ్చు, ప్రతికూలంగా మారటానికి కూడా అవకాశం ఉంటుంది. ఏదేమైనా రామసేతు నిర్మాణానికి ఉపయోగించినటువంటి రాయికి సంబంధించింది ఇది కూడా. అందుకే ఇంత బరువున్నటువంటి రాయి కూడా నీటిలో మునిగిపోకుండా, నదిలో మునిగిపోకుండా బయటికి తేలుతోంది. అందులో చాలా మంది టెస్ట్ చేయడానికి కూడా ప్రయత్నిస్తున్నారు. ఆ రాయిని లోపలికి, వాటర్ లోపలికి ప్రెస్ చేసి అణచటానికి కూడా ప్రయత్నిస్తున్నప్పటికీ కూడా అది మళ్ళీ తిరిగి పైకి తేలుతూ ఉండటం ప్రతి ఒక్కరిని ఆశ్చర్యానికి గురి చేస్తోంది. దీంతో వారంతా కూడా పూర్తిగా భక్తి భావంతోనే అక్కడ పూజలు జరుపుతున్నారు. జై శ్రీరామ్ అంటూ నినాదాలు చేస్తున్నారు. అలాగే ఆంజనేయ స్వామికి కూడా నినాదాలు చేస్తూనే అక్కడ పూజలు కూడా చేస్తున్నటువంటి పరిస్థితి కనబడుతోంది. మరి ఈ ఘటనపై మీరు ఏమనుకుంటున్నారో కూడా కామెంట్లో మెన్షన్ చేయండి.